అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ మాన్స్టర్ పార్ట్ 81. ఏ ఆచ్ఛాదనం లేని అతని గుండెలపై ఉన్న అతన్ని చూసి నవ్వుకుంది శ్రీజ. బంగారు వర్ణంలో ఉన్న చెమట బిందువులు కూడా ముత్యాల్లా మెరుస్తుంటే ఇంత అందగాడు ఆమె భర్తగా వచ్చినందుకు గర్వంగా అనిపిస్తుంది ఆమెకి. ఇక శ్రీజ అన్న పిలుపు వినిపిస్తుంటే తెల్లారే వరకు విరహ వేదనలో మునిగిపోయిన ఇద్దరు ఇక వాసవి పిలుపుకి కష్టంగా అతడి గుండెల మీద నుండి లేస్తుండగా ఆమె నడుం పట్టి దగ్గరికి లాక్కున్నాడు. వదులు శ్రీ, అత్తయ్య గారు పిలుస్తున్నారు. ఇంత పొద్దున్నే లేచి ఏం చేస్తావు బేబీ? కాసేపు ఇలా పడుకోవే, బావుంది. లేదు, ఇలా పొద్దుపోయేదాకా పడుకోకూడదు శ్రీ, నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాను అంటున్న ఆమె మాటలకి ఇప్పుడు ఫ్రెష్ అవ్వడం అవసరమంటావా? ఇప్పుడు ఫ్రెష్ అయ్యి మరో 2 గంటలకి మళ్ళీ ఫ్రెష్ అవుతావా ఏంటి అని అనగానే మరో 2 గంటలకి ఎందుకు ఫ్రెష్ అవుతాను అడుగుతుంది. అయితే ఇలా కలిశాక ఫ్రెష్ అవ్వనవసరం లేదన్నమాట అంటూనే ఆమె మీదకి చేరాడు. ఓయ్ నువ్వేంటి మళ్ళీ మీదకిలా వచ్చేస్తున్నావేంటి అనింది బెదురుగా చూస్తూ. నిన్ను ఇప్పుడప్పుడే వదిలిపెట్టాలని లేదే, అసలు నిన్ను వదలాలని అనిపించట్లేదు అంటూనే ఆమె బెడ్షీట్ లోపలికి వెళ్ళాడు శ్రీ. ఒక్కసారిగా గతుకుమంది శ్రీజ. ఈ హైకిస్ని బాడీపై ఇలా చూస్తుంటే నాకు పిచ్చెక్కిపోతోంది బేబీ, ఎంత హాట్గా కనిపిస్తున్నావో తెలుసా, చాలా సెక్సీగా ఉన్నావు అంటూనే ఆమెను అమాంతం అల్లుకుపోయాడు. థిక్ బ్రౌన్ కలర్లో కనిపిస్తున్న హైకిస్ మీద నాలుకతో తడి అద్దుతూ ఆమెని మళ్ళీ అతని మైకంలో ముంచుతూ ఆమెలో మళ్ళీ కరిగిపోయాడు. బాబు ఇక ఇప్పుడైనా వదులుతారా, నాకు మాట్లాడడానికి కూడా అవ్వట్లేదు అంటూనే ఆమె కళ్ళల్లో నుండి నీళ్లు రాలి బెడ్ మీదకి ఇంకిపోతున్నాయి. ఏయ్ మెంటల్, ఏమైంది అలా ఏడుస్తున్నావు? సారీ శ్రీ, నాకు చాలా పెయిన్గా ఉంది అంటూనే అతడి గుండెల మీద ఒదిగిపోయింది శ్రీజ. ఆమె తల నిమురుతూ సారీరా, నన్ను నేను కంట్రోల్ చేసుకోవడం చాలా కష్టమైంది అని ఆమె బుగ్గపై కిసి ఇచ్చి మెల్లగా ఆమెను లేపి కూర్చోబెట్టాడు. బెడ్షీట్ని నిండుగా కప్పుకొని కూర్చుంది. ఇక ఒళ్ళంతా భరించరానంత నొప్పిగా అనిపిస్తుంటే మెల్లగా బెడ్షీట్ కప్పుకొని ఒక్కో అడుగు వేస్తూ వాష్రూమ్కి వెళ్తుంటే ఆమెను అలా చూడలేక అమాంతం ఎత్తి వాష్రూమ్లో దించాడు. ఇక నువ్వు వెళ్ళు అంది. ఎక్కడికి పాప అన్నాడు. ఓయ్ నువ్వేంటి, నేను స్నానం చేయాలి వెళ్ళు అనింది. నువ్వు స్నానం చేస్తే నన్ను వెళ్ళమనడం దేనికి, సిగ్గులేదు నీకు, ఇక్కడ నుండి పో, నన్నిలా చూస్తే వదులుతావా బాబు, ఇప్పటికే నా ఒళ్ళు హూనం చేసేశావు, ఇక నా వల్ల కాదు మహాప్రభు, ఇక మీరు దయచేయండి ఇక్కడ నుండి అని దండం పెట్టింది. ఆమెను అలా చూసి కన్ను కొట్టి ఫ్రెష్ అయ్యి వచ్చి బాగా రెస్ట్ తీసుకో బేబీ, నైట్ మళ్ళీ నైట్ అవుట్ చేయాలి అని చెప్పి వెళ్ళిపోయాడు. అతని మాటలకి గుడ్లు పెద్దవి చేసుకుని చూస్తూ ఇక నా పని అయిపోయింది అని అనుకుంటూ షవర్ ఆన్ చేసుకుంది. వేడి వేడి నీళ్లు ఒంటి మీద పడుతుంటే చాలా హాయిగా అనిపించింది. ఎదురుగా మిర్రర్లో కనిపిస్తున్న అతను పెట్టిన పంటిఘాట్లు ఆమెకు ఇంకా అందాన్ని తెచ్చిపెడుతుంటే నైట్ చేసిన అతడి చిలిపి పనులు గుర్తొచ్చి బ్లష్ అవుతూనే బాతింగ్ ఫినిష్ చేసింది శ్రీజ. పసుపు కలర్ చీర, రెడ్ కలర్ బార్డర్తో మెడలో పచ్చగా మెరుస్తున్న మంగళసూత్రం, నల్లపూసలు, చెవులకి పెద్దగా ఉన్న జుమ్కీలు, పాపిట్లో సింధూరం, చేతికి నిండుగా గాజులతో అచ్చం అమ్మవారిలాగా ఉన్న శ్రీజను చూసి దిష్టి తీస్తూ ఎంత అందంగా ఉన్నావే, నా దిష్టే తగిలేలా ఉంది అనుకుంటూ దిష్టి తీసి ఫేస్ డల్గా కనిపిస్తుంటే, ఏంటి మా వాడు నిన్ను నైట్ అంతా నిద్రపోనివ్వలేదా, అలా నీరసంగా కనిపిస్తున్నావు అంటున్న వాసవి మాటలకి పోండత్తయ్య మీరు కూడా ఏంటి అంటూ ఫ్లోర్ మీద ముగ్గులు వేస్తుంది శ్రీజ. ఆమె చేయి పట్టి దేవుడి గదికి తీసుకెళ్లి దీపం పెట్టించి స్వీట్ వండమని చెప్పింది వాసవి. ఇక చక్కెర పొంగలి చేసి దేవుడికి నైవేద్యం పెట్టి ఒక బౌల్ వాసవి చేతిలో పెడుతుంటే, ముందు మీ ఆయనకి ఇవ్వవే, నేను తర్వాత తింటాను కానీ అనగానే నవ్వి అతని కోసం రూమ్కెళ్ళింది. ఇక అప్పుడే వాష్రూమ్ నుండి బయటకు వస్తున్న శ్రీ చూసుకోకుండా శ్రీజని గుద్దాడు. ఆమె చేతిలో ఉన్న స్వీట్ బౌల్ కాస్త కింద పడుతుంటే అలర్ట్ అయ్యి పట్టుకున్నాడు శ్రీ. భయంతో కళ్ళు గట్టిగా మూసిన శ్రీజని కదుపుతూ, ఏమైంది అలా మూసుకున్నావు, బౌల్ కింద పడలేదా అంది బౌల్ సౌండ్ రాకపోయేసరికి. లేదు అనుకుంటూ బౌల్ని ఆమె చేతిలో పెట్టాడు. అదేంటి మళ్ళీ నాకిస్తావు, నీకే తీసుకో అనింది. కనీసం డ్రెస్ కూడా వేసుకోవద్దా తల్లి, కాసేపు అలాగే పట్టుకో అనగానే అలాగే పట్టుకొని నిలబడింది. ఒలింపిక్ జ్యోతిని పట్టుకున్నట్లు ఆ పట్టుకోవడమేంటే, బౌల్ పక్కన పెట్టి ఇలారా అన్నాడు. ఇక అతను చెప్పినట్లుగానే బౌల్ పక్కన పెట్టి అతని దగ్గరికి వెళ్ళింది. కోమ్ చెయ్యి అంటూ కోమ్ తీసి శ్రీజ చేతిలో పెట్టాడు. ఇక పతి చేతిలో ఉన్న కోంబు తీసుకొని నీటుగా దువ్వి నుదిటిన కుంకుమ పెట్టి బుగ్గకి ముద్దు పెట్టింది. ఏంటే స్కూల్ పిల్లాడిని రెడీ చేసినట్లు చేశావు అన్నాడు నవ్వుతూ. అదిగో చూడు ఎంత ముద్దుగా ఉన్నావో అంటూ మిర్రర్లో చూపించింది. చిన్నప్పుడు మా మామ్ కూడా ఇలాగే రెడీ చేసేది, ఇప్పుడు నువ్వు తగిలావు అనుకుంటూ శ్రీజ బుగ్గ కొరికాడు. ఓయ్ ఏంటి చాక్లెట్ని కొరికినట్లు అలా కొరికేస్తున్నావు, నువ్వు నాకు చాక్లెట్ లాగే కనిపిస్తున్నావే, కొరుకుతుంటే స్వీట్గా ఉన్నావు, ఇంకా నిన్ను కొరికేయాలనిపిస్తుంది అంటూ ఆమె మెడపై ముద్దు పెట్టాడు. బాబు ఇక సరసాలు ఆపితే నేను నీకోసం స్వీట్ తీసుకొచ్చాను తినండి అంటూ పక్కన టేబుల్పై ఉన్న స్వీట్ తీసి అతని నోట్లో పెట్టింది.
చాలా బాగుంది నీలాగే అనుకుంటూ తినడం ఫినిష్ చేశాడు. అంతలో మొబైల్ రింగ్ అవుతుంటే ఛార్జింగ్ పెట్టిన మొబైల్ తీసి శ్రీ చేతిలో పెట్టింది. నేను ఆఫీస్కి రావడం కాస్త లేట్ అవుతుంది, అరుణ్ వస్తాడు, తను చూసుకుంటాడు. ఓకే సార్ అని చెప్పి కాల్ కట్ చేశాడు. ఇక పదండి సార్ గుడికెళ్దాం అనింది. ఈ చీరలో చాలా ముద్దుగా ఉన్నావే అంటూ ఆమె నడుమును తడుముతుంటే, హలో ఇప్పుడు గుడికెళ్ళాలి, ఇవన్నీ తర్వాత అంటూ కిందకి లాక్కెళ్ళింది. ఇక ఆర్యన్, ఆద్య, శ్రీజ, శ్రీ, వాసవి అందరూ గుడికి బయలుదేరారు. ఇక వాసవి అందరి పేర్ల మీద అర్చన చేయించింది. గుడిలో కాసేపు స్టే చేసి ఇంటికి బయలుదేరారు. నాన్న నువ్వు రేపటి నుండి ఓ 1 వీక్ ఆఫీస్కి సెలవు పెట్టు అనింది వాసవి. దేనికి మామ్? మీకు హనీమూన్కి టికెట్స్ బుక్ చేశాను. హనీమూనా? అవును, మీకు ఆద్య వాళ్ళకి అంటున్న వాసవిని చూసి, అదేంటి మామ్, మేము వెళ్ళిపోతే నువ్వు ఒంటరిగా ఉంటావా? అదేం కుదరదు, మాకు నిన్ను వదిలి వెళ్ళాలని లేదు. అదేంటి నాన్న అలా అంటావు? నేను ఒంటరిగా ఉంటానని మీరు వెళ్ళకుండా ఆగిపోతారా? నాకు ఇంట్రెస్ట్ లేదు మామ్, ఇక్కడ చాలా హ్యాపీగా ఉన్నాం. ఇంకా హనీమూన్ దేనికి? అది కాదు నాన్న. ఇంకేం మాట్లాడకు మామ్, మేము ఎక్కడికి వెళ్ళట్లేదు. శ్రీజ ఎక్కడ ఉంటే అదే నాకు స్వర్గం, అందులో నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్ళను అని ఖరాఖండిగా చెప్పేశాడు. ఇక కొడుకు ఏదైనా నిర్ణయం తీసుకున్నాడంటే మాట వినడు అని తెలిసిన వాసవి ఇక వాదించలేదు. అందర్నీ ఇంటి దగ్గర దింపేసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. శ్రీ, ఆర్య కొత్తగా పెళ్ళైన శ్రీని ఆఫీస్ స్టాఫ్ అంతా బొకేలతో విష్ చేశారు. ఆఫీస్లో చిన్నగా పార్టీ అరేంజ్ చేయించాడు శ్రీ. ఇక్కడ వాసవి, నువ్వేనా వాడికి చెప్పొచ్చు కదే. ఏంటత్తయ్య చెప్పేది? అతనేమో గాని నాకు మాత్రం మిమ్మల్ని వదిలి హనీమూన్ వెళ్ళడం అస్సలు ఇష్టం లేదు. తనకంటే ముందు నేనే చెబుతాను హనీమూన్ అవసరం లేదు అని. అక్కడికి వెళ్తేనే ఎంజాయ్ చేస్తామా, ఇక్కడ చేయమా అని అంటున్న శ్రీజని ప్రేమగా చూస్తూ, ఇంత బంగారు తల్లి నాకు కోడలిగా దొరికినందుకు చాలా సంతోషంగా ఉంది అని నుదుటి మీద ముద్దు పెట్టింది శ్రీజ. వాసవి కాళ్ళకి నమస్కారం చేసింది. చల్లగా ఉండు తల్లి. ఇక్కడ చెప్పురియా, ఏం చేస్తున్నావు శ్రీ? ఇంట్లో పెళ్ళి పెళ్ళి అని గొడవ చేస్తున్నారా? కాస్త వీలు చేసుకొని ఇంటికి రారాదు? ఇంట్లో చెప్పలేకపోయావా నీ లవ్ మ్యాటర్? అమ్మో డాడీకి తెలిస్తే చంపేస్తాడు. నువ్వు చెప్పి ఒప్పించొచ్చుగా, నీ మాట వింటాడు. సరే ఈవినింగ్ వస్తా సుదీప్ని తీసుకొని. అవును తను ఈరోజు ఆఫీస్కి రాలేనట్లున్నాడు, ఎందుకు అడిగాడు శ్రీ. వాళ్ళ అమ్మగారిని హాస్పిటల్కి తీసుకెళ్తున్నాడు, ఒంట్లో బాలేదంట. నువ్వు కూడా తనకి తోడుగా వెళ్ళలేకపోయావా? ఇప్పుడే రెడీ అవుతున్నాను శ్రీ, వెళ్తాను. వాళ్ళ అమ్మ దగ్గర తను ఒక్కడే ఉంటాడుగా, కాస్త ఓదార్పుగా ఉంటుంది. ఓకే వెళ్ళు, ఏదైనా అవసరమైతే నాకు కాల్ చేయండి. ఓకే అనింది. ఇక కాల్ కట్ చేశాడు. డాక్టర్స్ ఏమన్నారు సుదీప్? లోపల సుదీప్ వాళ్ళ అమ్మని చెక్ చేస్తుంటే బయట కూర్చున్న సుదీప్ పక్కన కూర్చుంటూ అడుగుతుంది రియా. తనకి మల్టిపుల్ ఆర్గాన్స్ ఫెయిల్ అయ్యాయి, తను బ్రతకడం కష్టమంటున్నారు. అయ్యో అవునా, మరి యూఎస్ తీసుకెళ్దామా? ఎక్కడికి తీసుకెళ్ళినా తన అవయవాలు ఫెయిల్ అయ్యాయి కదా, లాభం లేదు అంటూ బాధపడుతున్న సుదీప్ని చూసి చాలా బాధేసింది ఆమెకి. అతని తల మీద చేయి వేసి బాధపడకు సుదీప్, నువ్వేం చేస్తావు చెప్పు అంటూ ఓదార్చింది. అంతలో డాక్టర్ బయటకు రావడంతో మా అమ్మకి ఎలా ఉంది డాక్టర్ అన్నాడు. చెప్పాను కదా సుదీప్, తను బ్రతకడం చాలా కష్టమని, ఇక డేస్ మాత్రమే ఉన్నాయి, తనని ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చు అనగానే అలాగే శిలలా నిలబడిపోయాడు. అతని భుజం మీద చేయి వేస్తూ కంట్రోల్ your self, అమ్మని ఇంటికి తీసుకెళ్దాం పదా అంటూ అక్కడి నుండి వాళ్ళ అమ్మని ఇంటికి తీసుకెళ్ళిపోయారు. ఇక ఈవినింగ్ వరకు వాళ్ళింట్లోనే ఉన్న రియా శ్రీ రావడంతో కాస్త ధైర్యంగా అనిపించింది. ఎలా ఉంది సుదీప్ అని అడుగుతుంటే చెప్పాడు సుదీప్. ఇక ఈ సిచ్యువేషన్లో సుదీప్ని పెళ్లి గురించి అడగడం బాగోదు అని సైలెంట్గా ఊరుకున్నాడు శ్రీ. ఇక జాగ్రత్త అని మాత్రం చెప్పి బయలుదేరుతుండగా శ్రీ వెనకే వచ్చింది రియా. ఇంట్లో వాళ్ళతో మాట్లాడు శ్రీ, ఈ సిచ్యువేషన్లో సుదీప్ని కదపడం బాగోదు అని అనగానే సరే కానీ ఇక ఇంటికి వెళ్దాం పదా అనింది. సరే అని ఇద్దరు రియా వాళ్ళింటికి బయలుదేరారు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.